బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
చెప్పండి, ఈరోజు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఖమ్మం?
నైస్ ఎక్స్పీరియన్స్ అండి. ఫస్ట్ టైం ఖమ్మంకి రావడం, అంటే హోలీ ఈవెంట్కి నేను కూడా. సో ఎప్పుడు నేను హోలీ కొంచెం దూరంగా ఉంటా, ఫస్ట్ టైం ఈరోజు దగ్గరగా అందరి మధ్యలో ఉన్నాను. Thank you for inviting me. So Saina events Khammam బాగా రిసీవ్ చేస్తున్నారు. Love you, love you all. Thank you so much. Parimala events కూడా చాలా బాగా, I mean మీ మీ యొక్క రిసీవింగ్ కానీ మా నన్ను డీల్ చేసే విధానం కానీ చాలా బాగుందండి. అండ్ మీరు ఎంత బాగా అరేంజ్ చేస్తారనే విషయం నాకు తెలుసు. నేను ఫస్ట్ టైం రావడం బేసిక్ ఎప్పుడు.
And he's Ashok. He's the producer.
Oh hi Ashok,
Okay okay.
thank you so much for inviting me. మీకు ఇంకా హ్యూజ్ సక్సెస్ అవ్వాలి, ఇలాంటి ఈవెంట్స్ ఎన్నో చేయాలి.
And she's anchor Neeraja
మళ్ళీ
అది తెలిసిపోతుంది ఆవిడ ఆల్రెడీ పాపం కారిపోతుంది అక్కడ.
Reddy.
మళ్ళీ మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
యా, మనం మా బామ్మర్ది short film.
ఆ, ప్రతి ఒక్కరికి హోలీ శుభాకాంక్షలు అండి. Hi hi, nice, all the best. Thank you, thanks, thank you అండి, thank you so much.
Okay.
Suman T V ప్రేక్షకులందరికీ హోలీ శుభాకాంక్షలు. Happy Holi for all. Thank you.
Thanks a lot, sir. Thanks a lot.
Event organizers ఎవరు?
Yeah. Parimala Events, Shahna Events and P S Entertainments.
ఏమేమి ఈవెంట్స్?
And producer Ashok Garu. And producer, he's the producer.
Producer producer గారు చెప్పండి, ఎలాంటి ఈవెంట్స్? మనకు కావాల్సిందంతా ఇయటం కూడా ఒకటే, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్, అది తప్ప ఇంకోటి. Okay, entertainment.
I'm feeling very well అండి, చాలా హ్యాపీగా ఉంది. అంటే యాక్చువల్గా నేను ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఇంత ఎక్స్పెక్ట్ చేయలే. మామూలుగా ఏదో పిల్లలు వెళ్దాం అంటుంటే మా సిస్టర్ వాళ్ళంతా వచ్చాను. బట్ వచ్చిన తర్వాత అసలు వేరేలాగా, అంటే చిన్నపిల్లలం అయిపోయినాం, మా ఏజ్ అదంతా మర్చిపోయి మేము కూడా డ్యాన్స్ చేసాము, మేము కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేసినాము. ఇలాంటివి ఇంకా ఇంకా పెడతా ఉంటే ముందు ముందు మనకు ఒకలాంటి అంటే ఆ, ఇది రిలేషన్షిప్ డెవలప్ అవుతుంది పీపుల్లో. ప్లస్ నేను ఎంప్లాయ్ అండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేస్తాను. సో చాలా హ్యాపీగా ఉంది. I'm very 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 happy. Thank you.
చాలా హ్యాపీగా ఉందండి. హ్యాపీ హోలీ అండి అందరికి. ఖమ్మం అండి, ఖమ్మం నుంచి నేను బ్యూటీషియన్ అండి. నా పేరు స్వరూపరాణి. ఇక్కడ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి, చాలా బాగుంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.